Welcome to cook at home, manchi ruchi kosam. ఈరోజు ఈ వీడియోలో ఎంతో రుచికరమైన, మృదువైన, నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేలాంటి ఫ్రూట్ రిచ్ ప్లమ్ కేక్ని ఇంట్లోనే సులభంగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం కావాల్సిన పదార్థాలు:
ఒక కప్ ఆరెంజ్ జ్యూస్, కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పులు, ఎండు ద్రాక్ష, డేట్స్, స్ట్రాబెర్రీ ముక్కలు, టూటీ ఫ్రూటీ, జీడిపప్పు, బ్లూబెర్రీస్, అలానే పిస్తా, ఎండిపోయిన కివి. వీటన్నిటిని ముందుగా మనం ఒక ప్రాసెస్ చేసుకోవాలి. దానికోసం ఒకరోజు ముందుగానే ఒక కప్ తీసుకొని అందులో ఇందాక మనం చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి, ఫస్ట్ ఆరెంజ్ జ్యూస్ వేసాను, తర్వాత జీడిపప్పు ముక్కలు, tutti frutti, blueberries, dried kiwi. ఇప్పుడు నేను చూయించేవే కాకుండా మీకు ఇంట్లో ఇంకా ఏవైనా అవైలబుల్గా ఉంటే వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే పిస్తా పప్పులు, కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు, ఎండు ద్రాక్ష, స్ట్రాబెర్రీ ముక్కలు, వీటిని కూడా కట్ చేశాను నేను చిన్న చిన్నగా. అలానే డేట్స్, తర్వాత నల్ల ఎండు ద్రాక్ష. నల్ల ఎండు ద్రాక్షని యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలండి. జ్యూస్లో మొత్తం మనం వేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకసారి తడిచేలాగా ఖచ్చితంగా ఇలా నానబెట్టుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం అన్ని స్పూన్తో ఒకసారి సోక్ అయ్యేలాగా చేసి 24 అవర్స్ పక్కన పెట్టేయండి. తర్వాత రోజు మనం షుగర్ని ఫస్ట్ క్యారమలైజ్ చేసుకోవడానికి ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ కప్ షుగర్ వేసాను. కొంచెం వాటర్ యాడ్ చేశాను షుగర్ మెల్ట్ అవ్వడానికి. కొంచెం ఇలా కలుపుతూ ఉన్నామంటే మంటని సిమ్లో పెట్టేసి ఇలా మెల్ట్ అవుతుంది. చూసారా? కలుపుతూనే ఉండాలండి, వదిలేయకూడదు. వదిలేస్తే ఉండలు కడుతుంది. సిమ్లోనే ఉండాలి. తర్వాత ఈ షుగర్ సిరప్ని ఇలా కలుపుతూ ఉన్నప్పుడు కలర్ చేంజ్ అయింది చూసారా? ఇలా కలర్ చేంజ్ అయ్యి కొంచెం డార్క్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత కొద్దిగా హాట్ వాటర్, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. తర్వాత ఈ హాట్ వాటర్ యాడ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా వేయండి, కొంచెం కొంచెంగా వేసుకోండి. తర్వాత 2 tablespoons cocoa powder, nutmeg powder, ginger powder, అలానే clove powder, half tablespoon baking powder, baking soda, అలానే brown sugar, half cup milk, 1/4 cup refined oil use చేస్తున్నాను. చూసారా, చక్కగా ఇవన్నీ సోక్ అయిపోయాయి. ఈ ప్రాసెస్ ఖచ్చితంగా చేయాలి మీరు. తర్వాత దీనికోసం మనకు 1.5 కప్ మైదా, ఈ ప్లేస్లో మనం కావాలంటే వీట్ ఫ్లోర్ కూడా తీసుకోవచ్చు. క్యారమలైజ్ చేసుకున్న షుగర్ సిరప్ని అన్నీ రెడీగా ఉంచాను నేను. ఈ షుగర్ సిరప్ మనకు గడ్డ కట్టకుండా ఉండాలంటే కొంచెం లెమన్ స్క్వీజ్ చేసుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో బ్రౌన్ షుగర్ తీసుకున్నాను. అలానే 1/4 కప్ ఆయిల్, హాఫ్ కప్లో హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేశాను. మళ్ళీ నీడ్ అయితే తీసుకుంటాను నేను. ఇలా అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. షుగర్ వేసాం కదా, అది మొత్తం మెల్ట్ అయిపోవాలి. అలానే ఆయిల్ మిల్క్ మిక్స్ అయిపోవాలి. అలా అయిపోయిన తర్వాత క్యారమలైజ్ చేసుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసేసాను నేను. మళ్ళీ ఒకసారి మంచిగా చక్కగా ఒకసారి బీట్ చేసుకోండి.
ఇలా చక్కగా బీట్ చేసుకోవాలి. షుగర్ సిరప్ మొత్తం అందులో మెల్ట్ అయిపోవాలి. చూసారా, చక్కగా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం పౌడర్స్ అన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకొని చక్కగా అందులో కలిపేద్దాం. ముందుగా maida, ginger, cinnamon, nutmeg, cocoa powder, baking powder, baking soda వీటన్నిటిని వేసి ఒకసారి నేను స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. స్ట్రెయిన్ చేయాలి ఖచ్చితంగా, లేదంటే లంప్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలపండి, అప్పుడు కేక్ మంచిగా వస్తుంది. లేదంటే కేక్ సరిగా రాదు. చూసారా, ఇలా చూపిస్తున్న విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే చేయాలి, లేదంటే బీటర్ ఉంటే బీట్ చేసుకోవచ్చు. అందరి దగ్గర బీటర్ అవైలబుల్గా ఉండదని ఇలా చూపిస్తున్నాను. తర్వాత మనం సోక్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ టైంలోనే మనం కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకొని ఇంకా కావాలి అనుకుంటే మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. ఇందాక పక్కన పెట్టుకున్న మిల్క్, ఆ మిల్క్ కూడా రూమ్ టెంపరేచర్లో ఉండేలా చూసుకోండి. తర్వాత నేను బేకింగ్ ట్రే ఒకటి తీసుకొని అందులో బటర్ పేపర్ వేసి మనం ఇందాక అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. 2-3 టైమ్స్ ఇలా ల్యాప్ చేసిన తర్వాత ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్ నేను పక్కన పెట్టాను, వాటిని వేసేసుకుంటున్నాను నేను పైన టాపింగ్ కోసం. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. దీనికోసం మనం బయట వేలు ఖర్చు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. ఇంట్లోనే చక్కగా హ్యాపీగా మంచి హెల్దీగా కేక్ తయారు చేసుకొని చూసారా, నేను దీన్ని మైక్రో ఓవెన్లో చేస్తున్నాను. కావాలి అనుకుంటే మనం దీన్ని స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు. నేను కన్వెన్షన్ మోడ్లో పెట్టేసి 180 డిగ్రీస్ టెంపరేచర్లో 25 to 30 minutes bake చేశాను. పొంగుతుంది, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కేక్ చూసారా పైకి వచ్చేసింది కదా. ఇలా బేక్ అయిన తర్వాత మన ప్లమ్ కేక్ రెడీ అయిపోయింది. హ్యాపీగా ఇంట్లోనే చేసుకొని చాలా హెల్తీగా తినొచ్చు. పిల్లలకి మంచిగా మనం ఇంట్లో చేసి పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. హోమ్ ఫుడ్ కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం లేక. ఈ ప్లమ్ కేక్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you.